సరస్వతీదేవి హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మకు భార్య మరియు జ్ఞానం, సంగీతం, కళలు మరియు విద్యకు అధిదేవత. ఆమె సృష్టి నిమిత్తం బ్రహ్మ శరీరం నుండి ఉద్భవించిందని కొన్ని కథనాలు చెబుతాయి. ఆమెను సరస్వతీ నదికి అధిదేవతగా కూడా భావిస్తారు. ఆమె ఆరాధన వసంత పంచమి మరియు నవరాత్రి ఉత్సవాలలో ప్రముఖంగా జరుగుతుంది. ఒకటి. బ్రహ్మ దేవేరి. సరస్వతి హిందూ దేవత అయిన బ్రహ్మ దేవేరి. రెండు. సృష్టికర్త. బ్రహ్మ సృష్టికర్తగా భావించబడతారు. ఇంకా మూడు. శరీరం నుండి ఉద్భవం. సృష్టి నిమిత్తం సరస్వతి బ్రహ్మ శరీరం యొక్క ఎడమవైపు నుండి ఉద్భవించిందని కొన్ని పురాణాలు, ముఖ్యంగా మత్స్య పురాణం. విగ్రహం మరియు చిహ్నాలు. జ్ఞానానికి ప్రతిరూపం. ఆమె జ్ఞానం, తెలివి, విద్య మరియు కళలకు అధిదేవత. బుద్ధికి ప్రాముఖ్యత. సరస్వతి దేవి బుద్ధులలో ఉండి, ఆలోచించడంలో సహాయపడుతుందని నమ్ముతారు. వసంత పంచమి. సరస్వతి దేవిని వసంత పంచమి నాడు పూజించడం వేద కాలం నుండి వస్తున్న ఆచారం. నవరాత్రి. నవరాత్రి పండుగలలో కూడా సరస్వతి దేవి ఆరాధన ముఖ్యమైనది. విద్యాదాత. విద్యార్థులు, కళాకారులు మరియు జ్ఞానాన్ని కోరుకునేవారు సరస్వతి దేవిని ప్రార్థిస్తారు. నదీ దేవత. వేదకాలంలో ఆమెను సంతానోత్పత్తి మరియు పోషణకు సంబంధించిన నదీ దేవతగా భావించేవారు.